హాయ్ ఫ్రెండ్స్, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో భారీ ప్రాఫిట్ వచ్చే ఒక బిజినెస్ ఇది. ఏంటి అంటే మీకు డోర్ మ్యాట్స్, ఫ్లోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా. సో ఆ డోర్ మ్యాట్ అనేది మనకి 10 రూపాయల నుంచి దొరుకుతుంది. కేవలం ఎంత, 10 రూపాయల నుంచి దొరుకుతుంది. కానీ మనకి మార్కెట్లో మినిమం 30 రూపాయలైనా పెట్టుకోవాలి. 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు, 150. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇటువంటి సూపర్ మార్కెట్స్లో అయితే మీకు 100, 150, 200 అక్కడే రేట్ మెన్షన్ అయ్యి ఉంది చూడండి. కాకపోతే మీరు చూసుంటారు, హిందీ వాళ్ళు అక్కడ నుంచి పెద్ద మొత్తంలో అంటే కొన్ని వేల డోర్ మ్యాట్స్ తీసుకొని వచ్చేసి ఇక్కడ ఒక షాప్ టైప్లో పెడతారు, లేకపోతే రోడ్ పక్కన టెంట్ టైప్లో పెట్టి అక్కడ ఒక నెల 2 నెలలు అక్కడే పెట్టి అమ్ముతూ ఉంటారు. సిటీలో మీరు కనుక చూసుంటే చాలాసార్లు హిందీ వాళ్ళు తీసుకుని వచ్చి అక్కడ పెట్టి అమ్ముతూ ఉంటారు. వాళ్ళు అటువైపు నుంచి మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి డైరెక్ట్గా తెస్తారు. ఎంత ప్రాఫిట్ అనుకుంటున్నారు దాంట్లో? ఇప్పుడు మీరు ఒక 10 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి డోర్ మ్యాట్ అంటే ఇక్కడ అది దాని కాస్ట్ అయితే 30 రూపాయలు అనమాట. అంటే ఒక డోర్ మ్యాట్ అమ్మితే 20 రూపాయలు వచ్చేస్తుంది. రోజుకి ఈవినింగ్ పూట విపరీతంగా బిజినెస్ ఉంటుంది. ఎందుకంటే మీరు అది నార్మల్గా 10 నుంచే స్టార్ట్ చేస్తారు సెల్లింగ్. మీరు మంచి మార్కెట్ ఏరియాలో అనుకోండి, అంటే ఇప్పుడు విజయవాడ కాళేశ్వరం మార్కెట్ లాంటి ఒక ఏరియా, మీరు హైదరాబాద్లో మంచి జనరద్దీ ఉండే, అది వరంగల్, నిజామాబాద్, మీ ప్రాంతంలో ఏది మంచి మార్కెట్ ఏరియానో అక్కడ పెట్టి అమ్మారనుకోండి, మార్నింగ్ 10 నుంచే బిజినెస్ అనేది మొదలైపోతుంది. అదే వేరే ప్రాంతం అనుకోండి, అంటే సిటీలోనే మార్కెట్ ఏరియా కాకుండా వేరే ఏదైనా బిజీగా ఉండే రోడ్ సైడ్లో పెట్టారనుకోండి, ఈవినింగ్ పూట బిజినెస్ ఉంటుంది. ఎంత బిజినెస్ ఉంటుందంటే ఇది అందరూ పట్టుకుని వెళ్తారు. ఖచ్చితంగా ఇంటి దగ్గర అందరూ ఆ డోర్ మ్యాట్ యూస్ చేస్తారు. ఒక్కొక్కరు ఇంట్లో 4, 3 అలా, అంటే బాత్రూమ్ బయట ఉంటుంది, నార్మల్గా ఇంటి బయట ఉంటుంది, ఇంటి లోపల ఉంటుంది, రకరకాల డోర్ మ్యాట్స్. ఇప్పుడు ఇంటి బయట అయితే మనకి కాళ్ళ నుంచి అంటే ఇసుక ఏది లోపల రాకుండా ఉండడానికి అది డిఫరెంట్గా plastic door mats, PVC door mats వేసి ఉంటారు చాలామంది. లోపల అంటే ఆ వాకిలి లోపల ఏమో నార్మల్గా మీకు కాటన్తో వచ్చేది వేసి ఉంటారు రకరకాలుగా. కనుక ఒక ఇల్లు అనుకుంటే ఈజీగా ఒక 5-6 డోర్ మ్యాట్స్ కంపల్సరీ అవసరం. మంచి బిజినెస్ ఉంది దీనికి. మీకు సప్లయర్స్ మొత్తం కూడా ఇండియా మార్ట్ వెబ్సైట్లో దొరుకుతున్నారు. ఈజీగా తక్కువలో తక్కువ రోజుకి మీరు 50 నుంచి 100 డోర్ మ్యాట్స్ అయితే సేల్ చేయొచ్చు ఓన్లీ డోర్ మ్యాట్స్ పెడితే. దాంతోపాటు కలిపి రకరకాలు పెట్టారంటే అంతగా బిజినెస్ ఉండదు. Only door mats minimum 30 rupees నుంచి 300 వరకు ఉండే డోర్ మ్యాట్స్ అంటే డోర్ మ్యాట్స్ పెట్టండి. ఆల్రెడీ చాలామంది ఈ బిజినెస్ చేస్తున్నారండి, రోడ్ స్టాల్ పెట్టి అమ్ముతున్నారు. మినిమం 20 రూపాయల నుంచి, అంటే 20 రూపాయలు అంటే మీకు కోకోనట్ కాయర్స్ డోర్ మ్యాట్ వస్తుంది. సో 20 రూపాయల నుంచి మీకు 300 వరకు ఉంటుంది. రకరకాల డిజైన్స్, రకరకాల కలర్స్, ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకొని వెళ్తారనమాట. ఒక్కరొకరు వస్తే 30 రూపాయలు అనుకోండి, ఒక 3 తీసుకొని వెళ్తారు ఈజీగా 100 రూపాయలు ఇచ్చి. అలాగా రోజుకి 50 నుంచి 100 డోర్ మ్యాట్ సేల్ చేసుకున్నా కూడా మంచి ప్రాఫిట్. కొన్ని దానిపైన 20 రూపాయలు మిగులుతుంది, కొన్ని దానిపైన 50 రూపాయలు మిగులుతుంది. ఏ విధంగా చూసుకున్నా రోజుకి 2000 నుంచి 3000 ప్రాఫిట్ అనేది సిటీలో ఉంటుంది. ఓకేనా? ఎక్కువ డిజైన్ ఉండాలి, ఎక్కువ అంటే తక్కువ రేట్స్ నుంచి ఎక్కువ రేట్స్ వరకు ఉండాలి. ఎవరు వచ్చినా వాళ్ళకి కావాల్సింది మంచి. ఇప్పుడు మంచిగా డబ్బు ఉన్న వాళ్ళు అనుకోండి, సొంత ఇల్లు అంటే వాళ్ళు ఇంకా మంచి ఖరీదైనది తీసుకొని వెళ్తారు. ఒక 250, 300 ఆ రేట్ పెట్టి తీసుకొని వెళ్తారు. కనుక ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా, చాలామంది చేస్తున్నారు. మీరు చక్కగా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి కొని డోర్ మ్యాట్ బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి.